Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రస్తుతం తెలంగాణలో చాలా సంచలనం రేపుతున్నటువంటిది మేడిగడ్డ రిజర్వాయర్. మేడిగడ్డ రిజర్వాయర్ అంటే నాకు ఇక్కడ ఇన్ జనరల్గా పూర్తి డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఒక అనుమానం అనేది వస్తుంది. దాన్ని ఎవరన్నా నివృత్తి చేస్తారా అని చెప్పి చూస్తున్నాను. ఏంటంటే భారతదేశంలో ఎన్నో ప్రాజెక్టులు అనేవి నిర్మించబడ్డాయి అనేక నదుల మీద. బట్ ఫలానా ప్రాజెక్ట్ మొత్తం కూలిపోయింది అని అంటే ఒక ఎరాన్ మనం తీసుకున్నప్పుడు నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, భాక్రానంగల్ కానీ, కావేరీ నది మీద కట్టినటువంటిది అది కానీ, లేదంటే ఆల్మట్టి కానీ, తమిళనాడులో కట్టినటువంటివి కానీ, మిగతా రాష్ట్రాల్లో కట్టినటువంటివి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి భారీ జల ప్రాజెక్టులు ఇవేవి ఇప్పటివరకు వాటికి సంబంధించి చూస్తే కూలిపోయాయనో, లేదంటే ఇగో ఇంత భారీ డ్యామేజ్లు వీటికి జరిగిపోయాయనో ఎక్కడా కూడా ఇది ఎప్పుడు రాలే మనకి. ధవళేశ్వరం ఆనకట్ట కావచ్చు, రిజర్వాయర్ కావచ్చు, లేదంటే కృష్ణా ప్రకాశం బ్యారేజ్ కావచ్చు, చెక్కు చెదరకుండా ఉన్నాయి. చిన్న చిన్న రిపేర్స్ ఇవన్నీ కామనే. వాతావరణం మారిన దానివల్ల, వరదల వల్ల, వీటి వల్ల వచ్చిన దానికి చిన్న చిన్న రిపేర్స్ అనేవి ఎప్పుడు వస్తూ ఉంటాయి, వాటిని చేసుకుంటూ ఉంటాం. కానీ భారీ స్థాయిలో పెద్ద పెద్ద గోతులు, అగాధాలు, పిల్లర్లు ఇవన్నీ కూలి కుంగిపోవడాలు, పగుళ్ళు ఏర్పడిపోవడాలు, ఇలాంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలోనే చూస్తున్నాం. అంటే మన తెలివితేటలు తగ్గి అవినీతి బాగా పెరిగిపోయిందా, నిర్లక్ష్యం బాగా పెరిగిపోయిందా, అలసత్వం పెరిగిపోయిందా? ఈ అనుమానాన్ని దయచేసి ఎవరన్నా తీర్చండి. సో మేడిగడ్డ రిజర్వాయర్ దగ్గరికి వచ్చేసరికి తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటిది, అంటే kcr ముఖ్యమంత్రిగా ఉండగా ఇగో ఈ మొత్తం తెలంగాణ మాగాణాన్ని మొత్తం కూడా సస్యశ్యామలం చేయడానికి అందులో భాగంగానే ఇది తీసుకున్నాము అని చెప్పి మేడిగడ్డ రిజర్వాయర్ని భారీ స్థాయిలో నీటిని నిల్వ చేయడానికి కట్టించినటువంటి ఒక ప్రాజెక్ట్ ఎనభై ఐదు గేట్లతోటి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, తీసుకొని కట్టించారు. సరే, అయ్యింది. ఎప్పుడైతే వరదలు వచ్చాయో, వరదలు వచ్చినప్పుడు మేడిగడ్డ రిజర్వాయర్కి సంబంధించి పంప్ హౌస్ ఏ విధంగా మునిగింది, జనరేటర్లు, భారీ జనరేటర్లు, బాహుబలి జనరేటర్లు అని పేరు పెట్టారు వాటికి. అవి ఎప్పుడైతే డ్యామేజ్ అయ్యాయో వాటి వల్ల ఎంత పవర్ కన్జ్యూమ్ అవుతుంది, వాటికి బిల్లు ఎంత పే చేయాలి, ఇవన్నీ చూసినప్పుడు మరి వీటి వల్ల ఉపయోగం ఏంటి అనే దాని మీద చాలా చర్చ జరిగింది. సరే, నేను అంత డీప్ దీంట్లోకి వెళ్ళట్లేదు. అయిన తర్వాత అసలు ఏంటి ఈ మేడిగడ్డ ఇంత భారీగా కట్టారు కదా ఇది అనుకున్నప్పుడు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత డైరెక్ట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళి మేడిగడ్డలో ఉన్నటువంటి లోపాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయట పెట్టుకుంటూ వచ్చారు. పిల్లర్లు కుంగిపోవడం, పగుళ్ళు ఏర్పడడం, ఇవన్నీ కూడా చూపించి, ఏంటి ఇది బ్యారేజా, దీన్ని ఇంత భారీ స్థాయిలో నీటిని నిల్వ చేయడానికి ఇది పెట్టారా, పేకమేడలా కూలిపోయేలా ఉంది ఇది, కూలిపోతే ఏంటి పరిస్థితి, ఇందులో అవినీతి జరిగిందని మొత్తం అంతా కూడా దాన్ని కూపి లాగడం మొదలుపెట్టారు. సో కట్టించినటువంటి కాంట్రాక్టర్ మీకు తెలిసిందే, నేను పేరేం నేను చెప్పను, మీకు తెలిసిందే.
సో ఎందుకు ఇలా జరిగింది? సో ఇప్పుడు ఏంటి మళ్ళీ మేడిగడ్డకి సంబంధించి ఏంటి అని అడిగితే, మేడిగడ్డ ప్రాజెక్టు వద్ద భారీ శబ్దాలు, ప్రకంపనలు భయాన్ని రేకెత్తిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచి పతాక శీర్షికలో ఉంటున్నటువంటి ఈ మేడిగడ్డ ప్రాజెక్టుకి మరమ్మతులు చేపట్టాలి అని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. ఈ మేరకి ఎల్ఎన్టీ సిబ్బందితో కలిసి నీటిపారుదల శాఖ అధికారులు సెవెంత్ బ్లాక్లోని ఫిఫ్టీన్త్ గేట్ పదిహేనవ గేట్ని ఎత్తారు. పదహారవ గేట్ ఎత్తబోతే పదహారవ గేటు ఎత్తబోతే అతి భారీ శబ్దాలు, ప్రకంపనలు వచ్చాయి. అక్కడ ఏర్పాటు చేసిన సెన్సార్లు కూడా శబ్దాలు, ప్రకంపనలను గుర్తించి అలర్ట్ చేయడంతో మరమ్మత్తు పనులను తాత్కాలికంగా నిలిపేశారు. బ్యారేజీ కింద భారీ గొయ్యి ఏర్పడినట్లుగా అనుమానిస్తున్నారు. జియో ఫిజికల్ టెక్నికల్ టెస్టుల తర్వాత మరమ్మతులు చేపట్టాలని భావిస్తున్నారు. అలాగే మరమ్మతులు ఇలాగే కొనసాగిస్తే మేడిగడ్డ బ్యారేజ్ చాలా ప్రమాదంలో ఎక్కువగా పడేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి అధికారులు కూడా ఒక అంచనాకి రావడం జరిగింది. మేడిగడ్డ బ్యారేజ్లో పెద్ద ఎత్తున నీటిని నిల్వ చేయడం వల్ల ఆ ఒత్తిడితో బ్యారేజీ కింద నుంచి ఇసుక పెద్ద మొత్తంలో కొట్టుకుపోవడం వల్ల బ్యారేజీ అడుగున అతిపెద్ద అగాధం ఏర్పడి ఉంటుంది అని అంచనాకు వచ్చారు. ఈ అగాధం సైజు పన్నెండు వేల క్యూబిక్ మీటర్ల నుంచి పదిహేను వేల క్యూబిక్ మీటర్ల వరకు ఉండవచ్చు అంటూ ఇటీవల నిర్వహించినటువంటి గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ టెస్ట్ ద్వారా ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఈ అగాధం ఒకే చోట కాకుండా బ్యారేజీ పొడవునా కొన్ని చోట్ల పెద్దగా, కొన్ని చోట్ల చిన్నగా ఉంటుందేమో అని భావిస్తున్నారు. అగాధం లేదా గొయ్యి ఏర్పడిన ఏడో బ్లాక్లో ప్రస్తుతం పిల్లర్లు కుంగిపోయాయి. ఏడో బ్లాక్లో ఉన్నటువంటి పిల్లర్లు అక్కడ కుంగిపోయాయి. అక్కడ కూడా సేమ్ ఇలాగే జరిగింది. సో ఓవరాల్గా ఎనభై ఐదు గేట్లు ఉన్న చోట పెద్దదో చిన్నదో ఒక అగాధం ఏర్పడే ఉంటుంది అనేటువంటి ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. సో ఇక దీనికి సంబంధించి గేట్లు అతి భారీగా ఉంటాయి, బరువుగా కూడా ఉంటాయి. ఈ గేటుని పైకెత్తే క్రమంలో పునాదుల మీద పునాదుల మీద ప్రెషర్ అనేది పడుతుంది. దానివల్ల బ్యారేజ్ మరింత లోతుకి కుంగిపోయేటువంటి ప్రమాదం ఉందని చెప్తున్నారు. అలాగే కింద అగాధాన్ని పూడ్చిన తర్వాత మాత్రమే గేట్లు ఎత్తాలి అని చెప్పి అధికారులు నిర్ణయించారు. గత ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన ఏడో నెంబర్ బ్లాక్ కుంగిన తర్వాత అక్కడ లీకేజ్ ఆపడానికి నలభై వేల ఇసుక బస్తాలను ఆ ఖాళీల్లో వాళ్ళు వేయడం అనేది జరిగింది. ఇప్పుడు అక్కడ ఏకంగా పెద్ద భారీ బొరి అంటే పెద్ద బొక్క ఉంది అని చెప్పేది వాళ్ళు చెప్పడం గమనార్హం. అలాగే మొత్తం ఎనిమిది బ్లాకులు ఎనభై ఐదు గేట్లు ఉన్నాయి. గతేడాది ఏడో బ్లాక్ కుంగిన వెంటనే డెబ్బై ఏడు గేట్లు ఎత్తేసి బ్యారేజ్లో నీటిని దిగువకు వదిలేశారు. ఏడో బ్లాక్ కుంగిపోవడంతో పదిహేనవ నంబర్ నుంచి ఇరవై రెండవ నంబర్ వరకు గేట్లు అనేవి పూర్తిగా స్ట్రక్ అయిపోయి ఉన్నాయి. అప్పుడు ఈ గేట్లు ఏవి కూడా ఎత్తలేదు. సో కేంద్ర జలవనరుల శాఖ సంఘం మాజీ చైర్మన్ చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలో జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థల నిపుణుల కమిటీ ఇవాళ కాళేశ్వరం మీద సమర్పించిన మధ్యంతర నివేదికలో వర్షాకాలానికి ముందే నిర్వహించాల్సినటువంటి అత్యవసర మరమ్మతుల గురించి తెలియజేశారు. మొరాయించిన గేట్లను వర్షాకాలానికి ముందే పైకెత్తాలని సూచించారు. ఏడో బ్లాక్లోని రెండు పియర్లకి పగుళ్లు ఏర్పడి ఉండడంతో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి పియర్ల మధ్య ఉన్నటువంటి గేట్లని అత్యంత జాగ్రత్తగా లిఫ్ట్ చేయాలి అని చెప్పి సూచనలు కూడా చేశారు.
ఈ గేట్లను ఎత్తేటువంటి క్రమంలో పునాదుల మీద ఒత్తిడి పడకుండా ఇతర గేట్ల వద్ద క్రేన్లను ఏర్పాటు చేసి ఎత్తాలి అని చెప్పి కూడా సూచించడం జరిగింది. ఇది మళ్ళీ ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్. తర్వాత ఎల్ఎన్టీ సంస్థతో కలిసి నీటిపారుదల శాఖ అధికారులు పదిహేడున పదిహేనో నెంబర్ ఎత్తారు. పదహారో నెంబర్కి ఎత్తబోతేనే ఈ ప్రకంపనలు బాగా వచ్చాయి, అతి భారీ శబ్దాలు కూడా వస్తున్నాయని వాళ్ళు గుర్తించడం. పరీక్షల అనంతరం గొయ్యి మీద స్పష్టత అనేది వచ్చిన తర్వాతే ఈ ఇసుక సిమెంట్ మిశ్రమాన్ని పంపించి దాన్ని పూడ్చడం జరుగుతుంది అనేది కూడా చెప్తున్నారు. సో ఓవరాల్గా ఈ మేడిగడ్డకి సంబంధించి ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం కేటీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ ఎటువంటి వ్యాఖ్యానం చేస్తున్నారు. ముఖ్యంగా కేటీఆర్ అన్నటువంటిది ముందు మీరు దాంట్లో ఉన్నటువంటి అవినీతి మీద వీటి మీద కాన్సన్ట్రేషన్ కాదు, దాన్ని ఎలాగా మీరు భద్రపరచాలి, ఎలాగ దాన్ని రిపేర్లు చేయాలి అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి. ఒక గేటు కుంగింది, రెండు గేట్లు కుంగాయి, లేదు ఒక చోట సమస్య ఉంది అంటే దాని మీద ఇమ్మీడియట్గా కాన్సన్ట్రేట్ చేసి చేయడానికి ఈజీ ఉంటుంది. వాళ్ళు అన్నట్టుగా పెద్ద ఇబ్బంది లేదు. తర్వాత ఎంక్వైరీలు వేసుకొచ్చి ఏమైనా చేయొచ్చు. కానీ ఓవరాల్గా ఎనిమిది బ్లాకుల్లో ఇప్పటివరకు వాళ్ళు చెప్తున్నటువంటివి ఎన్ని బ్లాకుల్లో ఇది ఉంది, అలాగే మొత్తం బ్యారేజ్ పొడవునా కూడా ఎనభై ఐదు గేట్ల దగ్గర కూడా అగాధాలు ఉన్నాయి అగాధాలు ఉన్నాయి సరైనటువంటి జాగ్రత్త చర్యలు వాళ్ళు ముందు తీసుకోలేదు అనేది నిపుణుల కమిటీ చెప్తోంది. ఏదో రాజకీయ నాయకులు నోటికొచ్చినట్టు వాగింది లేదు. సో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ దాని మీద, దాని అవినీతి మీద, అందులో ఏం జరిగింది అనే దాని మీద కూలంకషంగా ఒక ఎంక్వైరీ వేయడం అనేది ఎంతవరకు సమంజసం అనే దాని మీద వీళ్ళు ప్రశ్న సంధిస్తున్నారు. కాబట్టి డెఫినెట్గా ఎస్ స్పందించ దాని మీద ఖచ్చితంగా అలాగే చెయ్యాలి. రిపేర్ ఉంది కాబట్టి ఇప్పుడు వాళ్ళు కట్టారు, కట్టిన దాని క్వాలిటీ ఎంత, దాని నాణ్యత ఏంటి, ఎన్నాళ్ళు మనగలుగుతుంది. నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగానే నాగార్జున సాగర్, శ్రీశైలం, ఆల్మట్టి, లేదంటే ధవళేశ్వరం మన బ్యారేజ్ కావచ్చు, లేదంటే మనకి ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్ కావచ్చు, ఇలాంటివి ఇలాంటివన్నీ కూడా ఎందుకు చెక్కు చెదరడం లేదు? కేవలం ఇటీవల కాలంలో కట్టినటువంటి ఈ మేడిగడ్డ కావచ్చు, లేదంటే పోలవరంలో డయాఫ్రామ్ వాల్ కావచ్చు, మరి దీంట్లో ఎవరిది తప్పు? ఒక చోట నిర్లక్ష్యం అయితే ఇంకో చోట అవినీతి కారణం అని అనుకోవాలా? తెలియట్లేదు. సో ఈ పాపం ఎవరిది? గత ప్రభుత్వానిదా లేదా ప్రస్తుత పాలకులదా? ఎవరిది ఈ పాపం, మేడిగడ్డ పాపం? ఇదంతా కూడా మళ్ళీ ప్రజల యొక్క సొమ్మే. వీళ్ళేం జేబుల్లోంచి తీసుకొచ్చి kcr కానీ రేవంత్ రెడ్డి కానీ ఏం కట్టించట్లా. మరి దీని మీద ఇప్పటివరకు జరుగుతున్నటువంటి ఈ చర్చ మొత్తానికి ఎక్కడ ముగింపు? అలాగే అసలు మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం ఓవరాల్గా తీసుకున్నప్పుడు దాంట్లో ఆ పాపం ఎవరిది? మరి ఇది ఎన్నాళ్ళు మనగలుగుతుంది? మళ్ళీ ఇంకా దానికి ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది? ఇవన్నీ కూడా యక్ష ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.